Anthropic tools రాకతో ఓవైపు మార్కెట్లు కుప్పకూలుతున్న వేళ సాఫ్ట్వేర్ కోడర్లు జోహో వ్యవస్థాపకుడు శ్రీధర్ బాబు కీలక హెచ్చరికలు జారీ చేశాడు. ప్రపంచవ్యాప్తంగా ఏఐ రాకతో పరిస్థితులు శరవేగంగా మారిపోతున్నాయి. ముఖ్యంగా ఆంథ్రోపిక్స్ వంటి సంస్థలు తెస్తున్న టూల్స్తో సాఫ్ట్వేర్ సంస్థల్లో కింద స్థాయి సిబ్బంది అవసరమే ఉండదని తేలిపోయింది. ఇలాంటి సమయంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా కోడర్స్ అంటారు కదా, కోడింగ్ చేసేటోళ్ళు పనిచేస్తున్న వారికి జోహో వ్యవస్థాపకుడు శ్రీధర్ వెంబు కీలక సూచన చేస్తున్నారు. ఇక కోడర్ల పని అయిపోయిందని, వారు బతకడానికి కొత్త దారులు వెతుక్కోవాలని తేల్చేస్తున్నారు. ఏఐ ప్రతిరోజు కొత్త శిఖరాలకు చేరుకుంటున్న తరుణంలో ఏఐ ఉద్యోగులు, ముఖ్యంగా కోడర్ల భవిష్యత్తుపై శ్రీధర్ బాబు ఆన్లైన్లో కొత్త చర్చకు తెరతీశారు. కోడింగ్ గురించి ఏం మాత్రం తెలియకుండానే ఏఐ సాయంతో భగవద్గీత యాప్ను అభివృద్ధి చేసినట్లు ఓ ఎక్స్ యూజర్ చేసిన పోస్ట్పై శ్రీధర్ స్పందించాడు. తనతో సహా కోడింగ్ చేసే వారంతా ప్రత్యామ్నాయ వృత్తులను పరిశీలించాల్సిన సమయం ఆసన్నమైందని, అంటే వేరే పనులు చూసుకోవాల్సిందేనని ఆయన తేల్చి చెప్పేశారు. ఆంథ్రోపిక్ వారి క్లాడ్ ఏఐతో ఒక సి కంపైలర్ను కూడా నిర్మించింది. ఇది ఏ మాత్రం తేలికైన ఇంజనీరింగ్ ఫిట్ కాదని శ్రీధర్ తెలిపారు. ఇలాంటి సమయంలో జీవించడం కోసం కోడింగ్పై ఆధారపడే మనం వేరే దారులు వెతుక్కోక తప్పదని, ఖచ్చితంగా వేరే ఉద్యోగాలు చూసుకోవడం బెటర్ అని ఆయన అంటున్నారు. ఇందులో తనని కూడా చేర్చుకుంటున్నానని తెలిపారు. దీని భయంతో చెప్పడం లేదని, ప్రశాంతమైన అంగీకారంతో స్వకారంతో చెబుతున్నానని వెల్లడించారు. వేగంగా మారుతున్న ప్రపంచంలో ఏఐ విప్లవం సారీ ఏఐ విప్లవం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఎలా తీర్చిదిద్దుతుందో తెలుసుకోవడానికి Google Gemini, chat G chat జీపీటీలను వివరంగా మాట్లాడినట్టు వెంబు తెలిపారు. ఇక్కడితో ఆగకుండా ఆ చాట్ను కూడా షేర్ చేశాడు. అక్కడ శ్రమరహిత ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి సమాజం అభివృద్ధి చెందుతుందనే దానిపై చర్చించారు. అంతేకాకుండా తన పనిని ఈ నెగిటివ్గా చేయొద్దని ఏ మోడల్ను సవాల్ చేశారు. అది ఒక అత్యంత తెలివైన ఆర్థిక తత్వవేత్త వాదించినట్లు ఉందన్నారు. దాని సొంత పనిని కూడా తెలివైన ఆర్థికవేత్తలా నెగిటివ్గా అడిగితే దాన్ని అద్భుతంగా చేసిందన్నారు. దీన్ని సాంకేతికంగా ఎవ్వరూ సొంతం చేసుకుంటారు, దానిపై ఎవ్వరు అద్దె వసూలు చేస్తారనే దానిపై ఆధారపడి ఉంటుందన్నారు. అంతేకాకుండా ఇప్పటికీ కూడా చాలామంది కోడర్స్ నెలకి లక్ష, లక్షన్నర జీతం, లేదంటే మూడు లక్షలు, ఐదు లక్షల జీతంతో ఉన్నారని కూడా వాళ్ళని తీసేసి ఇప్పుడు వస్తున్న యంగ్ టాలెంటెడ్ ఒక పద్దెనిమిది వేల నుంచి ముప్పై వేల లోపు జీతాలకి వస్తున్నారు. వాళ్ళు ఏ ఏ సహాయంతో ఏ ఏ సహాయంతో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి, అంటే అంతంత శాలరీలు ఇచ్చే కంటే ఎలాంటి వాళ్ళతో చేపించేసుకుంటూ ఏ ఏ సహాయం తీసుకుని ఈజీగా కంపెనీని రన్ చేయొచ్చు అనే ఆలోచనలో పెద్ద కంపెనీస్ ఆల్రెడీ వచ్చేసినట్టుగా కూడా ఆయన చెప్తున్నారు. ఓన్లీ కోడర్స్ కాదు, ముందు ముందు చాలా సాఫ్ట్వేర్కి సంబంధించిన జాబులకి సంబంధించి దాదాపు థర్టీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ ఫార్టీ పర్సెంట్ జాబ్స్ అయితే రానున్న మూడు సంవత్సరాల్లోనే పోతాయి. ఇంకా త్వరగా పోయినా ఆశ్చర్యపోవసరం లేదని కూడా ఆయన చెప్తున్నారు.
కాబట్టి ఆ సాఫ్ట్వేర్లు అందరూ ఈ కోడింగ్ జాబ్ చేసేటోళ్ళు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అప్డేట్ అవ్వాలి. ఏ ద్వారా మీరు అప్డేట్ అయ్యి మీరు ఫాస్ట్గా చేయడం నేర్చుకుంటే మీకు వచ్చిన జాబ్కి వచ్చిన ఎటువంటి ప్రాబ్లం ఉండదు. లేదు మాకు ఇదే వచ్చు, ఇదే కంప్యూటర్ ముందుకు వచ్చినాయి, ఈ డబ్బా ముందుకు వచ్చినాయి, ఇవే కొట్టుకుంటాం, ఇవే చేస్తాం అంటే మాత్రం మీరు వేరే జాబ్ చేసుకోక తప్పనిసరి పరిస్థితి అని మనకు తెలిసిపోతుంది. కాబట్టి వీలైనంత వరకు అప్డేట్ అవ్వండి. ఏ ద్వారా మీరు పది రోజుల్లో చేసే పని ఒక్క రోజులో చేయొచ్చు, ఒక్క రోజు కన్నా ఇంకా త్వరగా కూడా చేయొచ్చు. ఆ విషయం మీరు ఎంత త్వరగా గ్రహించి అవన్నీ నేర్చుకుంటే అంత మంచిది. సో ఆయన చెప్పినట్టు అలాగే మేము తెలుసుకున్న దాన్ని బట్టి చెప్తున్నట్టు వీలైనంత వరకు అప్డేట్ అవ్వండి. అప్డేట్ అయిన వాళ్ళని ఎవ్వరు ఆపలేరు, అప్డేట్ అయిన వాడిని ఎవ్వడు వెనక్కి లాగలేడు. సో అది మరి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. డెఫినెట్గా నచ్చలేదు, నేను నెగిటివ్ న్యూస్ కాబట్టి. ఉంటా మరి, బాయ్.